హలో అండి అందరికీ, ఈ వీడియోలో బ్లౌజ్ పైపింగ్ అనేది త్రెడ్ పైపింగ్ ఏ విధంగా వేసుకోవాలనేది చూపిస్తాను. ముందుగా అయితే పైపింగ్ క్లాత్ అయితే తీసుకొని 1 ఇంచ్ పైన అయితే క్లాత్ కట్ చేసుకొని క్రాస్ పీసులు 1 ఇంచ్ పైన తీసేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ మడత వేసేసి మొత్తం కుట్టేసుకోవాలన్నమాట. మనం జాయింట్స్ వేసుకుంటాం కదా, ఇంకా ముక్కాలు ఇంచ్ అయితే ఉంటుంది అనమాట మనకి ఇక్కడ. ఇప్పుడు దీన్ని మీరు ఇక్కడ మొత్తం కలిపేసుకుంటాం కదా హ్యాండ్ కూడా. ఇప్పుడు ఇక్కడ ఇలా పెట్టేసుకొని అర ఇంచుకి మనం కుట్టేసుకోవాలి. మనం హాఫ్ ఇంచ్ వదిలేసి ఉంటాం కదా, దేనికంటే ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ వదిలేసి ఉంటాం కదా, ఆ హాఫ్ ఇంచ్ పైన ఇక్కడ మనం స్టిచ్ వేసుకోవాలి. ఈ బ్లౌజ్కి పైపింగ్ పెట్టడం కోసం అయితే ఈ థ్రెడ్ అయితే యూజ్ చేస్తానండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు చూపిస్తాను చూడండి. హాఫ్ ఇంచ్ పైన పొడవుకి కుట్టేసుకోవాలి. ఈ విధంగా హాఫ్ ఇంచ్ కుట్టేసేసుకున్న తర్వాత దీనికి ఈ థ్రెడ్ అనేది మనం యూజ్ చేయాలన్నమాట. ఇదిగోండి, దీన్ని వచ్చేటప్పటికి ఈ విధంగా ఇట్లా అవతల వైపుకి పెట్టేసుకోవాలి. దీనికి ఇలా పెడతాం కదా, ఈ ఎక్స్ట్రా క్లాత్కే ఈ దారాన్ని మలుచుకోవాలన్నమాట. దీనికి మట్టుకు మనము దీన్ని ఇట్లా కింద వైపుకే రావాలి. ఇలా మడుచుకున్నది కూడా ఈ క్లాత్ కూడా దీని మీదకి వచ్చేసేయాలి. ఓకేనా, అర్థమైంది కదా. ఈ కుట్టుకాడికి ఇలా పెట్టేసుకొని పైపింగ్ని ఇలాగా ఈ క్లాత్లో థ్రెడ్ రావాలి, ఈ క్లాత్ కూడా ఈ లోపలికి వెళ్ళిపోవాలి. ఇలాగా చూసారా ఎంత సన్నగా చక్కగా వచ్చిందో. ఇప్పుడు కుట్టు చూపిస్తాను చూడండి. థ్రెడ్ పైపింగ్ వేయాలంటే చాలా భయపడిపోతూ ఉంటారు కదండి, ఏం అవసరం లేదు. చూడండి, ఈ విధంగా పెట్టేసుకొని ఇది ఇలానే ఉండాలి. దీన్ని కూడా ఇందులోకే మడతేసుకోవాలి. ఇదిగోండి ఇలాగా. ఈ విధంగా మొత్తం అయితే కుట్టేసుకోవాలన్నమాట. ఇలా కుట్టేసిన తర్వాత ఇక్కడ మీరు హెమ్మింగ్ అన్నా వేసుకోవచ్చు, లేదా కుట్టన్నా వేసుకోవచ్చు. నేనైతే కుట్టు వేసేస్తున్నాను చూడండి. చూసారా ఎంత చక్కగా అయిపోయిందో. పైపింగ్ కూడా ఎంత నీట్గా వస్తుందంటే గీత గీసినంత నీట్గా వస్తుంది అనమాట పైపింగ్ కూడా. చూడండి, ఇటువైపు కూడా కుట్టు వేసేసుకున్నామంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చినట్లయితే లైక్ చేయండి. మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయడం మటుకు మర్చిపోవద్దు. బాయ్.